ఏమడగాలి మనము దేవుణ్ణి? దేవుణ్ణి మనము ఏమి అడిగితే దేవుడిస్తాడో, దేవుణ్ణి మనము అడిగేటప్పుడు మనము చాలా జాగ్రత్తగా అడగాలి. దేవుణ్ణి మనము అడిగేటప్పుడు అది పొందుకున్నామనే కూడా నమ్మకముతోనూ విశ్వాసముతోనూ మనము అడిగేవారిగా ఉండాలి. అయితే కొంతమంది దేవుణ్ణి ఏది పడితే అది అడుగుతూ ఉంటారు. నువ్వు ఏది పడితే అది అడిగితే దేవుడు ఎలా ఇస్తాడు? అది మంచిగా ఉండాలి నువ్వు అడిగేది. నీ స్వార్థ ప్రకారము, నీ ఆలోచన ప్రకారము నువ్వు ఏమేమో అడిగితే దేవుడు వాటిని నీకు ఇవ్వడు. ఒక అతనుకు ఇలాగే అడుగుడి మీకు ఇవ్వబడును అనే వాక్యము విని చదివి ఆయన అడుగుతున్నాడంట. అతనికి ఎవరో శత్రువు ఉన్నాడంట. దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా నువ్వు అతన్ని ఈ రాత్రి చంపేయి అని అడిగాడంట. ఈ రాత్రి నువ్వు అతన్ని చంపేయి అని అడిగితే దేవుడు చంపడానికి వచ్చాడా? చచ్చేవారిని బ్రతికించడానికి వచ్చాడు దేవుడి లోకానికి. పాపములో ఉన్న వారిని విడిపించడానికి వచ్చాడు. నువ్వు దేవుణ్ణి ఏమడగాలి అంటే, ప్రభువా నా బ్రతుకును మార్చేయాలి అడగాలి, నా హృదయాన్ని బాగు చేయ్యా అని అడగాలి, నా కుటుంబాన్ని కట్టయ్యా అని అడగాలి. యేసయ్యను నువ్వు అడిగేది, యేసయ్యను నువ్వు ఏదైతే అడుగుతున్నావో అది దేవుని కూడా ఇష్టము కలగాలి నువ్వు అడిగేది. యేసయ్య దగ్గర నువ్వు అడగవలసింది ఏంటంటే, నా బ్రతుకును బాగు చేయ్యా అని అడగాలి, నా కుటుంబాన్ని బాగు చేయమని అడగాలి, నా కుటుంబం అంతా రక్షణలోకి నడిపించయ్యా అని అడగాలి. కానీ స్వార్థపూరితమైనవి నువ్వు అడగకూడదు. దేవుని సన్నిధిలో ఆయన అడగమన్నాడని ఎదుటి వారి నాశనము కొరకు నువ్వు అడగకూడదు.
ఎదుటి వారి క్షేమము కొరకు నువ్వు దేవుని అడగాలి. నీకెవరైనా శత్రువులు ఉంటే దేవుణ్ణి అడగాలి, దేవా వారిని క్షమించమని అడగాలి, వారి మనసును మార్చమని అడగాలి, వారి కుటుంబాలను దీవించమని నువ్వు దేవుణ్ణి అడగాలి. ఈరోజు దేవుని అడుగుతాకు దేవుని మందిరానికి వెళుతున్న నువ్వు దేవుని ఏమడుగుతున్నావు? నాకు ఆస్తి కావాలి, ఐశ్వర్యం కావాలి, అది కావాలి, ఇది కావాలని అడుగుతున్నావు, కానీ నా బ్రతుకును బాగు చేయమని ఏ రోజున అడిగావా? నా బ్రతుకును మార్చమని ఏ రోజున అడిగావా? దుర్వాసన కొడుతున్న నా జీవితాన్ని సువాసనగా మార్చమని అడగాలి. దేవుణ్ణి ఏమడగాలి అంటే, దేవా ఈ లోక సంబంధమైన వాటిని నుండి నన్ను విడిపించమని అడగాలి. ఈ లోకములో నేను చిక్కుకోకుండా, చిక్కుకొని పాడవకుండా నన్ను కాపాడమని అడగాలి. అల్లరితో కూడిన వాటిని నేను వినకుండా చూడకుండా ప్రభువా నీ వైపు చూసే కన్నులు నాకు ఇవ్వమని అడగాలి. ఏమడగాలి దేవుణ్ణి? దేవుణ్ణి అడిగేది శ్రేష్టముగా ఉండాలి. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. ఒక రోజంట ఒక రాజుగారు అడవిలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అడవిలో ప్రయాణం చేస్తూ ఉంటే ఆ రాజుగారిని ఒక పులి ఆయన మీద దాడి చేస్తూ ఉన్నప్పుడు ఆయన సహాయం కోరుకున్నాడంట. ఎవరైనా ఉంటే నన్ను రక్షించండి, కాపాడండి అని అతను అరిచినప్పుడు అడవిలో ముగ్గురు యవనస్తులు ఒక మార్గాన్ని వెళ్తూ ఉన్నప్పుడు ఆ మాట వారికి వినపడి ఆ ముగ్గురు వెళ్ళి ఆ రాజుగారిని కాపాడారు. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. ఆ రాజుగారు అడుగుతున్నారంట, అయ్యా ఈరోజు నా ప్రాణాన్ని మీరు కాపాడారు, మీకేం కావాలి? నేను రాజును, మీకేం కావాలో కోరుకోండి, నేను ఇస్తాను అన్నాడంట. ఆ ముగ్గురులో ఒకడు రాజుగారి దగ్గరకు వచ్చి అడుగుతున్నాడంట, రాజుగారండి మీరు రాజుగారు కాబట్టి నేను చదువుకోనున్నాను, నాకు ఒక ఉద్యోగం కావాలి, ఉద్యోగం ఇప్పించండి అన్నాడంట మొదటి వాడు.
రెండవ వాడు వచ్చాడంట, అయ్యా నువ్వు రాజుగారు కదా, నువ్వు ఎవరితో మాట్లాడినా వారు నీ మాట వింటారు. నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయిని రప్పించి నాకు వివాహం చేయండి అని అడిగాడంట. మూడో వాడు ఉన్నాడు. మూడో వాడు కూడా పిలిచినప్పుడు వాడిని అడిగాడంట, నీకేం కావాలి అని. ఆ రాజుగారిని అడిగాడంట, అయ్యా నేను కోరుకునే కోరిక మీరు తీర్చలేరు అన్నాడంట. అలా అనుమాకు, నువ్వేది కోరుకున్నా నేను తీరుస్తాను అన్నాడంట. ఆ మూడో వ్యక్తి ఏం కోరుకున్నాడో తెలుసా? అయ్యా నువ్వు గొప్పవాడు, రాజు, అయినాను నువ్వు అడుగుతున్నావు, అడగమన్నావు కాబట్టి నేను అడుగుతున్నాను, మా ఇంటికి వచ్చి భోజనం చేయండి అయ్యా అని అడిగాడంట. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. రాజుగారిని ఏం కోరుకున్నాడు? ఏదన్నా మొదటి వాడు ఏం కోరాడు? ఉద్యోగం కోరుకున్నాడు. రెండవ వాడు ఏం కోరుకున్నాడు? ప్రేమించిన అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేయమన్నాడు. మరి మూడో వాడు ఏం కోరుకున్నాడు?
భోజనం చేయడానికి.
మా ఇంటికి వచ్చి భోజనం చేయమని కోరుకున్నాడంట. అదెంత పని, వస్తాలే అన్నాడంట రాజుగారు. హల్లెలూయా. చూడండి ఎలాంటి కోరిక కోరాడు. అయితే ఆ రాజుగారు ఆ ఆ యవనస్తుడి ఇంటికి వెళ్ళాలంటే తన ఇంటికి వెళ్ళడానికి రోడ్డు లేదు. రో రాజుగారు ఆ ఊరు వెళ్ళాలి, అతని ఇంటికాడ భోజనం చేయాలి కాబట్టి ఆ రాజుగారి దగ్గర పనిచేస్తున్నటువంటి ఆ కొంతమంది ఆ ఊరును చూడటానికి వెళ్ళారు. ఆ ఊరును చూడటానికి వెళ్ళినప్పుడు ఆ ఊరికి వెళ్ళడానికి సరైన దారి లేదు. రాజుగారు భోజనం చేయాలంటే మంచి గృహం కావాలి, కానీ అక్కడ మంచి గృహం లేదు. ఆ యవనస్తుడి యొక్క గృహం ఎలా ఉందంటే చిన్న పూరి గుడిసె. ఇప్పుడు రాజుగారు ఆ ఊరు వెళ్ళాలి, ఆ చిన్నవాడింట్లో భోజనం చేయాలంటే ఆ ఊరు వెళ్ళడానికి మొట్టమొదటిగా ఏం కావాలి? రోడ్డు కావాలి. ఇమీడియట్గా రాజుగారు ఆ గ్రామం వెళ్ళడానికి రోడ్డు వేయించేశారు. ఇప్పుడు రాజుగారు ఆ చిన్నవాడింటికి వెళ్ళాలి కాబట్టి ఆ ఇల్లు బాగోలేదు కాబట్టి ఇమీడియట్గా అక్కడ మంచి భవనం కట్టించారు. మంచి భవనం కట్టించారు. మరి రాజుగారు భోజనం చేయాలంటే మామూలుగా కూర్చొని భోజనం చేయడుగా, ఆ పెద్ద డైనింగ్ టేబుల్ ఏర్పాటు చేశారంట. రాజుగారు ఒక కూరతో భోజనం చేయడు. రాజులంటే చాలా కూరలు, చాలా పలహారాలు ఉండాలి వారు భోజనం చేయాలంటే. అవన్నీ కూడా సిద్ధపరిచారు. ఇప్పుడు రాజుగారు భోజనం చేసిన తర్వాత ఆయన రెస్ట్ తీసుకోవడానికి ఒక రూమ్ కావాలి.
ఇలా ఆ చిన్నవాడు ద్వారా రాజుగారు ఆ గృహాన్ని కూడా చిన్నవాడి ఇంటికి వెళ్ళి భోజనం చేయాలంటే నెంబర్ వన్ రోడ్డు వేశారు, నెంబర్ టూ ఆ ఊరంతా కూడా బాగు చేశారు. ఎందుకో తెలుసా? ఆ ఊరంతా కూడా మురికిగా ఉంది, ఎక్కడ చూసిన బురదే. రాజుగారి ప్రాంతానికి వస్తున్నాడు కాబట్టి ఈ ప్రాంతం అంతా శుభ్రంగా ఉండాలని ఆ ప్రాంతం అంతా నీట్గా తయారు చేశారు. ఆ ఊరంతా రోడ్లు పోసేశారు, ఆ ఊరంతా అందంగా తయారు చేశారు, మంచి భవనాలు కట్టారు. ఆ ఊరు రాజుగారు చిన్నవాడింటికి భోజనం చేయడానికి వస్తూ ఉంటే ఆ ఊరు వారందరూ కూడా వచ్చి రాజుగారి ఎదుట చిన్నవాడిని చూసి చాలా సంతోషపడ్డారంట. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. ఈ చిన్నవాడు కోరిన, యవనస్తుడు కోరిన కోరిక గ్రామానికి గొప్ప వెలుగు వచ్చింది, గ్రామానికి గొప్ప వెలుగు వచ్చింది. ఈనాడు మరి నువ్వేమడుగుతున్నావు యేసయ్యను? యేసయ్యను నా ఇంటికి రామని అడుగు. యేసయ్య నీ ఇంటికి వస్తే నీ ఇంటిలో ఉన్న చీకటి పోద్ది, నీ బ్రతుకులో ఉన్న చీకటి పోద్ది, నీ కుటుంబంలో ఉన్న చీకటి పోద్ది, వెలుగుమయంగా మారింది. యేసయ్య నీ ఇంటికి వస్తే నీ దరిద్రం పోద్ది. యేసయ్య నీ ఇంటికి వస్తే నీ కొరతలన్నీ తీరుతాయి. యేసయ్య నీ ఇంటికి వస్తే నువ్వు ఆశీర్వదించబడతావు. యేసయ్య నీ ఇంటికి వస్తే నువ్వు దీవించబడతావు. అడగాల్సిందేంటో తెలుసా? యేసయ్యను నా ఇంటికి రా ప్రభువా అని అడుగు, నా పాపాలు క్షమించమని అడుగు, నా అపరాధములు క్షమించమని అడుగు, నా దోషాలని క్షమించమని అడుగు. యేసయ్యను హృదయపూర్వకముగా నా హృదయములోకి రా ప్రభు అని అడుగు, నాలో ఉన్న ద్వేషం తీసివే ప్రభు అని అడుగు, క్రోధం తీసివేయమని అడుగు, మత్సరం తీసివేయమని అడుగు, అసూయ తీసివేయమని అడుగు, నా బ్రతుకును బాగు చేయమని అడుగు. నువ్వు అడగాల్సింది ఇది. యేసయ్య అంటాడు, అడుగుడే మీకు ఇవ్వబడును. ఆ అడిగేది ఎలా ఉండాలంటే శ్రేష్టమైనదిగా ఉండాలి. ఆ ముగ్గురు యవనస్తులు అడిగారు. ఒకడేమో ఉద్యోగం అడిగాడు, ఒకడేమో ప్రేమించిన అమ్మాయిని అడిగాడు, మూడో వాడు శ్రేష్టమైనది అడిగాడు. యేసయ్య నీ ఇంటికి వస్తే అది ఆశీర్వాదం. యేసయ్య నీ ఇంటికి వస్తే కొరత ఉంటుందా? కొదువు ఉంటుందా? నీ దరిద్రం పోతే, నీ పేదరికం పోతే, నీ రోగం పోతే, నీ పరిస్థితి మారిపోతే.
అడుగు. యేసయ్యను అడిగేటప్పుడు హృదయపూర్వకముగా అడుగు. నీ పాపాలన్నీ ఒప్పుకొని అడుగు. నీలో నీలోనే ఉంచుకొని ఎంతకాలం అడిగినా నీకు ఏ సహాయమో రాదు. నువ్వు అడిగేది కూడా అద్భుతంగా ఉండాలి, శ్రేష్టముగా ఉండాలి. అలాంటిది అడగాలి. కానీ నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు, అసలు ఇంటికి యేసయ్య వస్తేగా నువ్వు ఆశీర్వదించేవాడేది. నీ హృదయంలోకి యేసయ్య వస్తేనే కదా. యేసయ్య నీ హృదయంలోకి రావాలంటే నీ హృదయం ముందు శుభ్రం అవ్వాలి, నీ ఇల్లు శుభ్రం అవ్వాలి, నీ బ్రతుకు శుభ్రం అవ్వాలి. యేసయ్య నీతో లేనంత కాలము శ్రమలో, కష్టాలు, బాధలు, నిందలు, అవమానాలు, యేసయ్య నీతో ఉంటే అది ఆశీర్వాదము. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు అడగండి, ఏమడగాలి మనం యేసయ్యను? నా ఇంటికి రా ప్రభు అని అడగాలి. జక్కయ్య యేసయ్యను నా ఇంటికి రా ప్రభు అని అడిగాడు. మరియా మాతలో యేసయ్యను నా ఇంటికి రా ప్రభు అని అడిగాడు. మరి నువ్వేమని అడుగుతున్నావు, ఏమని అడుగుతున్నావు? అయితే ఒకటి, ఒక వ్యక్తికి రెండు ఆలోచనలు ఉండకూడదు, రెండు మనసులు ఉండకూడదు. నీవు ఒకే మనసు కలిగి ఏకాగ్రత కలిగి దేవుణ్ణి అడగాలి. అడిగేటప్పుడు జరిగిందంటవా, జరగదంటవా, ఇస్తారంటవా, ఇరంటవా, ఇవి రెండు మనసులు. రెండు మనసులు కలిగిన వారు, రెండు పడవల మీద అడుగులేసేవారు ఎవరు కూడా శాశ్వతముగా ముందుకు వెళ్ళలేరు. యేసయ్యను అడగాలి. ఎలా అడగాలంటే ఆయన దగ్గర నువ్వు అడిగింది శ్రేష్టముగా ఉండాలి. ఈ మూడో వాడు అడిగాడు. ఆ ఊరు వాళ్ళందరూ వచ్చి ఆ చిన్నవాడిని మెచ్చుకున్నారు. ఎవరేసా శభాషురా, నువ్వేం కోరిక కోరావురా, నువ్వు కోరిన కోరిక ద్వారా ఊరు బాగుపడింది, నీ ద్వారా నీ కుటుంబం బాగుపడాలి, నీ ద్వారా ఈ ఊరు బాగుపడాలి. నీ కుటుంబం బాగుపడాలంటే ముందు నువ్వు బాగుపడాలి. నీ కుటుంబం దీవించబడాలంటే ముందు నువ్వు కడగబడాలి. నీ మనసు మారాలి, నీ ఆలోచనలు మారాలి, నీ ప్రవర్తన మారాలి, నీ స్వభావం మారాలి, నీ చూపులు మారాలి, నీ నడకలు మారాలి, నీ పడకలు మారాలి.
దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉండాలి కానీ దేవుణ్ణి మోసం చేసేవారుగా మనము ఉండకూడదు. వేషధారులుగా ఉండకూడదు. దేవుని నామానికి అవమానం తెచ్చేవారుగా ఉండకూడదు. అపకీర్తి తెచ్చేవారుగా ఉండకూడదు. తండ్రిని మోసం చేసేవారుగా ఉండకూడదు. తల్లిని మోసం చేసేవారుగా ఉండకూడదు. భర్తను మోసం చేసేవారుగా ఉండకూడదు. భార్యను మోసం చేసేవారుగా ఉండకూడదు. దేవుని మోసం చేసేవారుగా ఉండకూడదు. మరేం చేయాలి? మారాలి, మారు మనసు పొందాలి. నువ్వు మారకుండా ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిన ఉపయోగము లేదు. ఎవరో ఏదో చెప్పారని ఆ మాట వింటము, ఎవరో ఏదో చెప్పారని ఈ మాట వింటము. ఆ వినటం వల్ల నష్టపోయేది నువ్వే, వినటం వల్ల పాడైపోయేది కూడా నువ్వే. దేవుడు చెప్పేది చెయ్యి. ఈ రాత్రి దేవుడు అదే చెప్తున్నాడు, అడుగు, హృదయపూర్వకంగా అడుగు, పాపాలు ఒప్పుకొని అడుగు, నీలో ఉన్న మొత్తం వదిలిపెట్టేసి నన్ను అడుగు, నేను వస్తాను ఇంటికి. యేసయ్య మన ఇంటికి వస్తే రోజు పండగేనా కాదా? పండగే కదా. మరి ఆ ఊరంతా పండగ జరిగిందా? ఎలా ఉంది? ఊరంతా పండగే. అలాగే రాజుగారు ఆ ఊరు వచ్చారు. ఆ ఊరిలో ఉన్న పరిస్థితులన్నీ చూశారు. పూల గుడిసెలన్నీ కూడా డాబాలైపోయింది. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం.
పూల గుడిసెల మొత్తము, మురికివాడ మొత్తము గ్రీన్ సిటీగా మారిపోయింది, ఆశీర్వాదకరంగా మారింది. ఒక చిన్నవాడు, ఒక యవనస్తుడు కోరిన కోరిక గ్రామమే బాగుపడింది, కుటుంబాల్లో సంతోషం నింపబడింది, జీవితాల్లో ఆనందముతో నింపబడింది. అందరి కేరింతలు కొడుతున్నారు, అందరూ సంతోషిస్తున్నారు. అలాగే ఈరోజు దేవుడిని అడిగే కోరిక నీ ఇంటికి ఆశీర్వాదకరంగా మారాలి, దీవెనకరంగా మారాలంటే ఆయన అడిగేటప్పుడు నువ్వు శ్రేష్టమైనది అడగాలి. అడిగి పొందుకుందాము. దేవుని మాటలు దీవించిన గాక. ఆమేన్. తలలు వంచండి.